Welcome to Aravind Star Spoken English and I am Aravind Subbarao. As part of Hindu newspaper reading to improve your English, today we are going to read about DIGI LOCKER. What is DIGI LOCKER and does it keep your data and documents safe? DIGI LOCKER అంటే ఏమిటి? ఈ DIGI LOCKER నిజంగా మన డేటాని, డాక్యుమెంట్స్ని క్షేమంగా, సేఫ్గా ఉంచగలుగుతుందా? ఇలాంటి విషయాలు, DIGI LOCKER యొక్క అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ గురించినటువంటి ఈ న్యూస్ని ఈరోజు మనము చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ఈ పారాలో వచ్చినటువంటి, ఈ పేజీలో వచ్చినటువంటి కొత్త వర్డ్స్ని కూడా మనము ఇంగ్లీష్ టు తెలుగు మీనింగ్స్ తెలుసుకుని, తర్వాత ఏ ఏ సెంటెన్స్ ఉపయోగించారు, ఇలాంటి విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. As thousands of students across the country rush to their computers to check their board exam results, many of them now have the option of viewing their scores and even obtaining their verified mark sheets through the Indian government's DIGI LOCKER platform. As thousands of students across the country, దేశం మొత్తం మీద వేలాది మంది విద్యార్థులు, rush to their computers, computers దగ్గరికి పరిగెత్తుతూ ఉండగా, ఎందుకు పరిగెడుతున్నారు? To check their board exam results. SSC board కానీ ఇంటర్మీడియట్ బోర్డు కానీ రిజల్ట్స్ చెక్ చేసుకోవడానికి వేలాది మంది విద్యార్థులు కంప్యూటర్ల దగ్గరికి పరుగులు తీస్తుండగా, many of them now have the option of viewing their scores. అందులో చాలామందికి ఇప్పుడు వాళ్ళ స్కోర్స్ చూసుకోవడానికి మరొక ఆప్షన్ వచ్చింది. మెనీ ఆఫ్ దెమ్, అందులో చాలామందికి, now have the option, వాళ్ళకి మరొక చాయిస్ ఉంది, ఆఫ్ వ్యూయింగ్ their scores, వాళ్ళ మార్క్ షీట్స్ చూసుకోవడానికి, స్కోర్లు అంటే మార్కులు చూసుకోవడానికి, and even obtaining their verified mark sheets, వాళ్ళ వెరిఫైడ్ మార్క్ షీట్లు చూసుకోవడానికి కూడా. ఎలా? Through the Indian government's DigiLocker platform. భారతదేశపు గవర్నమెంట్ యొక్క DIGI LOCKER అనే ఒక ప్లాట్ఫామ్ ఉంది. ఆ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళ రిజల్ట్స్ని, వాళ్ళ మార్కులను కూడా చూసుకునేటటువంటి సౌకర్యం ఉంది. While 10th and 12th standard students from the CISCE board as well as 10th standard students from the State Board of Tamil Nadu can get their 2024 results from DigiLocker, this facility is coming soon to the students of the CBSE board. While 10th and 12th standard students from the CISCE board as well as the 10th standard students from the State Board of Tamil Nadu, Tamil Nadu SSC board వాళ్ళు మరియు 10th, 12th standard intermediate board వాళ్ళకి మరియు త్వరలో CBSE results చూసుకోవడానికి కూడా 2024 నుండి ఈ DIGI LOCKER, ఇండియన్ గవర్నమెంట్స్ యొక్క డిజీ లాకర్లో రిజల్ట్స్ చూసుకునేటటువంటి సౌకర్యం రాబోతుంది. ఈ పారాలో ఉన్న వర్డ్స్ ఒకసారి చూద్దాం. The story so far, ఇప్పటిదాకా కథ ఏంటంటే, దాని అర్థం the story so far అంటే ఇప్పటిదాకా కథ ఏంటంటే, ఇంకా కింద మీనింగ్ చూడండి. రష్. రష్ అంటే పరిగెత్తుకు వెళ్ళడం. ట్రైన్ కానీ బస్సు కానీ వచ్చినప్పుడు జనాలందరూ పరిగెట్టుకుంటూ వెళ్తారు కదా ఎక్కడానికి, అలాంటి దాన్ని రష్ అంటాం. The passengers rushed into the train, the passengers rushed into the bus, ఇట్లా వాడుకోవచ్చు. ఆప్షన్ అంటే చాయిస్, అంటే మనకి ఏదైనా రెండు మూడింటిలో నుంచి ఒకటి ఎన్నుకునేటటువంటి అవకాశం ఉన్నప్పుడు దాన్ని ఆప్షన్ అంటాం. మనకు 10th అందరం కామన్గా సబ్జెక్ట్ చదువుతాం. ఇంటర్కి వచ్చేసరికి మనకు ఆప్షన్ ఉంటుంది, ఎంపీసీ, బైపీసీ, సిఈసీ అని అట్లా. వ్యూ అంటే దృశ్యం అనే మీనింగ్ ఉంటుంది. వ్యూని వర్బ్గా తీసుకుంటే వ్యూ, వ్యూడ్, వ్యూడ్, వ్యూయింగ్ అనేటటువంటి వర్డ్స్ వస్తాయి. అప్పుడు చూడడం అనే మీనింగ్ తీసుకోవచ్చు. ఆప్టైనింగ్ పొందడం. ఆప్టైన్ అనేది కూడా గెట్ లాంటి వర్బు. ఆప్టైన్, ఆప్టైన్డ్, ఆప్టైన్డ్ అనేటువంటి వర్బు ఉంటుంది, పొందుట. ఫెసిలిటీ అంటే సౌకర్యము. సిఐఎస్సిఈ అంటే Council for Indian Students Certificate Examinations, అంటే ఈ 10th certificates అన్నిటిని కూడా సిఐఎస్సిఈ అంటుంటాము. ఇవి ఈ పారాలో ఉన్నటువంటి meanings. What is DigiLocker and who uses it? DigiLocker అంటే ఏమిటి? డిజీ లాకర్ని ఎవరు ఉపయోగిస్తారు? The DigiLocker platform, launched in 2015, operates as an app to store users' digital records. The DigiLocker platform, which was launched in 2015, 2015లో launch చేయబడినటువంటి DigiLocker అనేటువంటి ఈ platform operates as an app, ఒక యాప్ లాగా పనిచేస్తుంది. ఏమేం చేసుకోవడానికి? To store users' digital records, మన డిజిటల్ రికార్డ్స్ని స్టోర్ చేసుకోవడం కోసం. డిజిటల్ రికార్డ్స్ అంటే ఏమిటంటే మన సర్టిఫికెట్స్ కానీ, driving licence, passport, PAN card, అలాగే మన ఏవైనాటువంటి డాక్యుమెంట్స్, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్, ఇట్లాంటి ఏవైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ వీటన్నిటిని అందులో డిజీ లాకర్లో స్టోర్ చేసుకోవచ్చు. అంటే మనం ఎం వ్యాలెట్ అని ఒకటి తెలంగాణలో నడుస్తుంది. ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్లు లేదా ఆ బండికి సంబంధించిన సి బుక్స్ లాంటి ఆ డాక్యుమెంట్స్ అన్నీ మనం జేబులో పెట్టుకొని మోసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఆ ఆర్టీఏ ఎం వ్యాలెట్లో అప్లోడ్ చేసినట్లయితే ఎక్కడైనా ఆఫీసర్స్ చెక్కింగ్కి వచ్చినప్పుడు అడిగితే మన ఫోన్లో నుంచి ఆ ఎం వ్యాలెట్లో నుంచి కనుక ఓపెన్ చేసి చూపిస్తే సరిపోతుంది. ఇంక మనం ఒరిజినల్ డాక్యుమెంట్స్ మోయక్కర్లేదు. సేమ్ అదే ప్రాసెస్ DIGI LOCKER అనే సిస్టము అన్ని రకాల డాక్యుమెంట్స్ని అందులో పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, గవర్నమెంట్ నుంచి మనం పొందిన డాక్యుమెంట్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ, తర్వాత ఎప్పుడైనా ఏదైనా వెరిఫికేషన్కి అవసరమైనప్పుడు అందులో నుంచి కనుక చూపించగలిగితే మనం ఒరిజినల్ డాక్యుమెంట్ చూసినట్టుగానే ఫీల్ అయ్యి మనకు కావాల్సిన పని చేసి పెడతారనమాట. అందుకు ఉపయోగించేటటువంటిది DIGI LOCKER. ఇక ఇది ఎవరెవరు ఉపయోగించుకోవచ్చు అంటే అందరు పౌరులందరూ ఉపయోగించుకోవచ్చు.
The app can be used, ఈ యాప్ ఎవరెవరు ఉపయోగించవచ్చు అంటే when applying for a passport, పాస్పోర్ట్కి apply చేసుకునేటప్పుడు, రివ్యూయింగ్ మార్క్ షీట్స్, మన మార్క్ షీట్స్ని ఎక్కడైనా ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి చూపించాల్సి వచ్చినప్పుడు కానీ, or proving one's identity during travel, అలాగే మనం ఎక్కడికైనా విదేశాలకు ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడైనా మన ఐడెంటిటీని చూపించుకోవాల్సి వస్తే అందులో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఏవైనా చూపించవచ్చు. The app is part of the Indian government's paper free initiative. ఇది ఈ యాప్ ఎందులో భాగంగా తీసుకురావడం జరిగిందంటే పేపర్ ఫ్రీ ఇనిషియేటివ్ అంటే పేపరు లేనటువంటి యాక్టివిటీస్ చేసే విధానం భారతదేశ విధానంలో భాగంగా ఇది తీసుకురావడం జరిగింది. Aimed at letting users access, verify and store essential documents in a digital wallet so that they are easy to retrieve and present to officials when required. ఎందుకు ఇది అంటే అట్ లెట్టింగ్ యూజర్స్ని ఇవి అనుమతించేటట్లు యాక్సెస్ చేసుకోవడానికి, వెరిఫై చేసుకోవడానికి, అలాగే ఏదైనా ఎసెన్షియల్ డాక్యుమెంట్స్ని స్టోర్ చేసుకోవడానికి ఈ డిజిటల్ వ్యాలెట్లో పెట్టుకుని ఎక్కడికైనా ఎప్పుడైనా ఎవరైనా ఆఫీసర్స్ అడిగినప్పుడు తిరిగి టు రిట్రీవ్ అంటే దాంట్లోంచి తిరిగి తీసి చూపించవచ్చు. తిరిగి చూపించడం కోసం ఈ పనులన్నీ చేయడం కోసం పనికొచ్చేటటువంటి ఒక యాప్ DIGI LOCKER అన్నమాట. ఈ పారాలోని మీనింగ్స్ ఏంటంటే లాంచ్, ఏదైనా సరే ఒకటి కొత్తది ఏదైనా ప్రారంభించడాన్ని లాంచ్ అంటాం. ఆపరేట్ అంటే నిర్వహించడం, ప్రూవ్ అంటే నిరూపించడం, నిరూపించుకోవడం, ఇనిషియేటివ్ అంటే ఏదైనా ప్రారంభం, రిట్రీవ్ అంటే తిరిగి పొందడం. ఇందులో ఒకచోట the app can be used అన్న ఈ పార్ట్ ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. We can use this app అనేటువంటి యాక్టివ్ వాయిస్ని the app can be used అనేటువంటి ప్యాసివ్ వాయిస్లోకి మార్చడం జరిగింది. As of early May, May మొదటి వారం నాటికి the app has over 270 million registered users. ఈ యాప్కి DIGI LOCKER అనేటువంటి ఈ యాప్కి 270 మిలియన్ల రిజిస్టర్డ్ యూజర్స్ ఉన్నారు. While nearly 6.7 billion documents, సుమారుగా 6.7 బిలియన్ డాక్యుమెంట్స్. ఎలాంటి documents? Like Aadhaar, insurance policy papers, PAN records and driving licenses have been retrieved through it. దీంట్లో నుంచి తీసుకోవడం జరిగింది. అంటే దాంట్లో ఆల్రెడీ అప్లోడ్ చేసుకొని ఉన్నవి అవి చూపిస్తే సరిపోయింది, అంటే అంతమంది వాటిని యూజ్ చేశారన్నమాట. As per DigiLocker's website, DigiLocker website ఏం చెప్తుందంటే the issued documents in DigiLocker system physical documents as per rule 9A of the Information Technology Rules 2016 notified on February 8, 2017 vide GSR 711E. ఈ DIGI LOCKER సిస్టంలో ఉన్నటువంటి ఫిజికల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎగ్జాక్ట్లీ ఫిజికల్ డాక్యుమెంట్స్తో సమానం అని IT రూల్లోని 9Aలోని 2016లో నోటిఫై చేయబడినటువంటి GSR 711E ప్రకారము అందులో డిజీ లాకర్లో ఉన్న సర్టిఫికేట్స్ ఫిజికల్ సర్టిఫికేట్స్తో సమానమని అది యాక్సెప్ట్ చేస్తుంది, ఆ చట్టం యాక్సెప్ట్ చేస్తుంది. ఇక ఈ పేరాలో ఉన్న మీనింగ్స్ ఏంటంటే యాజ్ ఆఫ్ మే అంటే యాక్చువల్గా దీన్ని మనం యాజ్ ఆఫ్ now అంటుంటాం. ఇప్పటి వరకు అనడానికి బదులు అక్కడ యాజ్ ఆఫ్ ఎర్లీ మే అంటే మే ఫస్ట్ వారం అనడానికి బదులు అలా వాడారు. యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు. ప్రిజర్వేషన్ అంటే పరిరక్షణ, కుళ్ళిపోకుండా చేయడం. ఏదైనా సరే మన పికిల్స్ ఇలాంటి వాటిని మనం ప్రిజర్వ్ చేసుకుంటుంటాం. రిటెన్షన్ అంటే తిరిగి పొందడం, ప్రొవైడ్ అంటే సమకూర్చుట, ఫెసిలిటీస్ అంటే సౌకర్యాలు. ఇక ఇందులో ఒక మంచి have been retrieved అనేటువంటి సెంటెన్స్ ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క ప్యాసివ్ వాయిస్. అంటే the people have retrieved 6.7 billion documents అనడానికి ప్యాసివ్ వాయిస్లో రాసుకున్నట్లయితే 6.7 billion documents have been retrieved, వెనక్కి తీసుకోబడినవి అని ప్యాసివ్ వాయిస్ సెన్స్ ఉంది. మిగతా అన్ని general sentences. Why are users adopting DigiLocker? ఎందుకు ఈ డిజీ లాకర్ని యూజర్స్ అడాప్ట్ చేసుకుంటున్నారు? DigiLocker is a paperless solution meant to ensure that a user can access the latest and updated versions of their documents online in order to prove their identity and their credentials at any given moment. ఎందుకు దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, అందరూ అడాప్ట్ చేసుకుంటున్నారంటే ఇది పేపర్లెస్ సొల్యూషన్ ఒకటి. To ensure that a user can access, user అవసరమైన వాడు ఎప్పుడు ఎక్కడుండైనా సరే తన సర్టిఫికేట్స్ని యాక్సెస్ చేసుకోవడానికి the latest and the updated versions of their documents, వాళ్ళ డాక్యుమెంట్స్లో అప్డేట్ అయినటువంటివి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ డాక్యుమెంట్స్ ఏవైనా సరే ఆన్లైన్లో in order to prove their identity, వాళ్ళ ఐడెంటిటీని వాళ్ళు నిరూపించుకోవడం కోసం, and their credentials at any given moment, అడిగిన చోట, ఇచ్చిన చోట, చూపించవలసిన చోట వెంటనే తమ క్రెడెన్షియల్స్ని చూపించుకోవడానికి ఇది ఎంతో సౌకర్యవంతమైనటువంటి platform. To the verifying officials, this helps in keeping at bay fake, poor quality print copies and outdated documents that miss key details. అలాగే వెరిఫైయింగ్ అఫీషియల్స్కి DIGI LOCKER ద్వారా ఇవ్వబడినటువంటి సర్టిఫికేట్స్ 100% ట్రూ అనమాట. అందులో ఇక ఫేక్ ఉండడానికి పాసిబిలిటీ లేదు. ఎందుచేతనంటే ఎస్ఎస్సి కానీ ఇంటర్మీడియట్ బోర్డు కానీ ఎవరైతే ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారో వాళ్ళే డిజీ లాకర్లోకి ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేస్తారు కాబట్టి ఇక ఇది 100% ఒరిజినల్, ఫేక్ అయ్యే అవకాశం లేదు. పూర్ క్వాలిటీ ప్రింట్, మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ చాలా వరకు పూర్ క్వాలిటీ ప్రింట్ ఉంటాయి. అంటే పర్ఫెక్ట్ పేపర్ మీద సరిగ్గా ప్రింట్ చేసి ఉండకపోవచ్చు, కొన్ని చోట్ల ప్రింటింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కాపీస్.
And outdated documents that miss key details. కొన్ని పాత ఓల్డ్ సర్టిఫికేట్స్ మీద అసలు డేటా పోయి ఉంటుంటుంది. సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఏమీ లేకుండా అద్భుతంగా DIGI LOCKER లో నుంచి వాళ్ళకి మనం చూపించవలసిన ఆఫీసర్స్కి ఎవరికైతే చూపించవలసి ఉంటుందో ఆ సర్టిఫికేట్స్ వెరిఫైయింగ్ ఆఫీషియల్స్కి చూపించుకోవడానికి సౌకర్యంగా ఉంది కాబట్టి యూజర్స్ DIGI LOCKER ని అడాప్ట్ చేస్తున్నారు. ఇందులో ఉన్న మీనింగ్స్ ఏంటంటే అడాప్ట్ దత్తత తీసుకునుట లేదా స్వీకరించుట, దేనైనా ఒక సిస్టమ్ని తీసుకోవడాన్ని కూడా అడాప్ట్ అనొచ్చు. సొల్యూషన్ అంటే పరిష్కారము, క్రెడెన్షియల్స్ అంటే ఏవైనా ప్రూవ్ చేసుకోవడానికి పనికొచ్చేటటువంటి పత్రాలు, ఎలిమినేట్ అంటే తొలగించడం, ఫెచ్ అంటే వెళ్ళి తీసుకుని వచ్చుట. It is equal to go and bring అనమాట. వెళ్ళి తీసుకుని రా అని చెప్పడానికి బదులు ఫెచ్ అనే పదాన్ని యూజ్ చేస్తుండవచ్చు. Also for the user, this app helps eliminate the need to carry separate sets of documents while they are on the move. వాళ్ళు ఎక్కడైనా ప్రయాణంలో ఉన్నప్పుడు, while they are on the move అంటే ప్రయాణంలో ఉన్నప్పుడు, ఫర్ the user ఉపయోగిస్తున్న వాళ్ళకి, DIGI LOCKER ఉపయోగించినటువంటి యూజర్కి this app helps eliminate the need to carry separate sets of documents. వాళ్ళు మరొక సెట్ డాక్యుమెంట్స్ తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని తొలగిస్తుంది. ఇన్స్టెడ్ అందుకు బదులుగా the documents can be fetched or stored in a local device. అలాగే ఈ డాక్యుమెంట్స్ని మన లోకల్ డివైస్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇన్ థియరీ ఇంకా చెప్పాలంటే these digital documents are no less valid than their originals. ఈ డిజిటల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఏమాత్రం ఒరిజినల్ డాక్యుమెంట్స్ కంటే తక్కువ కాదు. No less valid, less valid అంటే తక్కువ, నో లెస్ వ్యాలిడ్ తక్కువ ఏమీ కాదు అంటే వాటికి ఎగ్జాక్ట్లీ సమానమే. అడిషనల్లీ అదనంగా the DigiLocker website noted that using the app can help with faster service delivery. ఇంకా ఈ DIGI LOCKER ద్వారా సర్టిఫికేట్స్ అఫీషియల్స్కు చూపించడం ద్వారా మనం కొన్ని కొన్ని సర్వీసెస్ని చాలా ఇంకా ఫాస్ట్గా పొందే సౌకర్యం కూడా ఉంది. అంటే ఇప్పుడు పాస్పోర్ట్ లాంటి దానికి అప్లై చేసుకున్నప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్లు చూపించిన దానికంటే DIGI LOCKER లో ఉన్న సర్టిఫికేట్ చూపించినట్లయితే వాళ్ళకి పని తేలికవుతుంది. సో ఇంకా మీ మీ సర్వీసెస్ స్పీడ్గా అవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇందులో ఉన్న మీనింగ్స్ ఎలిమినేట్ అంటే తొలగించడం, ఫెచ్ అంటే వెళ్ళి తీసుకొచ్చుట, వ్యాలిడ్ అంటే చెల్లుబాటు, అడిషనల్లీ అంటే అదనంగా, ఫాస్టర్ సర్వీస్ అంటే వేగవంతమైన సేవ.
How secure is DigiLocker? Digi లాకర్లో మన సర్టిఫికేట్స్ పెట్టడం అనేది ఏ మాత్రం భద్రత కలిగి ఉన్నది అనే దాని మీద, DigiLocker is a flagship initiative of the Ministry of Electronics and IT under the Digital India programme, meaning it is a government approved application and is ideally maintained with strict security protocols framed by officials. ఇది Ministry of Electronics and IT వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రామ్ ఇది డిజిటల్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా. సో ఇది కంప్లీట్గా గవర్నమెంట్ అఫీషియల్ చేత మ్యాక్సిమం స్ట్రిక్ట్ సెక్యూరిటీతో నడుస్తుంది. As per the MEITY website, అంటే Ministry of Electronics and IT website ప్రకారము, DigiLocker ties into Digital India's vision areas of providing citizens a secure document access platform అనే పబ్లిక్ క్లౌడ్లో నిర్వహిస్తున్నటువంటి అత్యంత భారతీయ పౌరులకు సెక్యూర్ డాక్యుమెంట్ యాక్సెస్ సిస్టమే ఈ DIGI LOCKER అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. What are some issues with DigiLocker? సరే, డిజీ లాకర్తో చాలా సౌకర్యాలు ఉన్నాయి, మరి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటో చూద్దాం. People who are not used to smartphones or those find it difficult to navigate apps may struggle to download DigiLocker, use OTPs and fetch their credentials unless they have assistance. People who are not used to smartphones, ఇంకా ఎవరైతే స్మార్ట్ ఫోన్స్కి అలవాటు పడలేదో వాళ్ళు, those find it difficult to navigate apps, వాళ్ళకి ఈ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం, వాటికి కావాల్సిన పాస్వర్డ్స్ అవి ఎంటర్ చేయడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంటాయి. ఒకవేళ and fetch their credentials unless they have assistance, ఎవరి సహాయం అన్నా తీసుకోకపోయినట్లయితే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. Those who cannot read are also at a disadvantage. అలాగే ఎవరైతే చదవడం రాదో అన్ఎడ్యుకేటెడ్స్ కూడా ఈ DIGI LOCKER ప్రాబ్లం అవుతుంది. Another hurdle is that people with multiple names, alias, inconsistent spellings or even slightly mismatched certificates may not be able to smoothly fetch their documents via DigiLocker. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, అనదర్ హడిల్, ఒక పెద్ద అడ్డంకి ఏమిటంటే పీపుల్ విత్ మల్టిపుల్ నేమ్స్, కొంతమందికి మల్టిపుల్ నేమ్స్ ఉంటాయి, అదొక ప్రాబ్లం. అలియాస్ అని పిలువబడుతుంటారు కొంతమంది, ఇలాంటి అలియాసెస్ అది యాక్సెప్ట్ చేయదు. అలాగే ఇన్కన్సిస్టెంట్ స్పెల్లింగ్స్ అంటే ఒక సర్టిఫికేట్లో ఒక స్పెల్లింగ్, ఇంకొక సర్టిఫికేట్లో ఇంకొక స్పెల్లింగ్ లాంటివి ఉండడం, అలాంటివి మిస్ మ్యాచెస్ సర్టిఫికేట్స్ని ఇది డిజీ లాకర్లో నుంచి రిట్రీవ్ చేయడం కొంచెం కష్టమవుతుంది. ఇది ఇందులో ఉన్న ప్రాబ్లం. ఇక ఈ పారాలో ఉన్న మీనింగ్స్ ఏంటంటే, ఇష్యూస్ అంటే సమస్యలు, స్ట్రగుల్ అంటే పోరాటం, డిసడ్వాంటేజ్ అంటే అసౌకర్యం, అడ్వాంటేజ్ అంటే సౌకర్యం, డిసడ్వాంటేజ్ అంటే అసౌకర్యం, హడిల్ అంటే అడ్డంకి, కన్సిస్టెంట్ అంటే నిలకడగా, ఇన్కన్సిస్టెన్సీ అంటే నిలకడలేని తత్వం, స్లైట్లీ స్వల్పంగా, ఫెచ్ గో అండ్ బ్రింగ్.